ఈరోజు రద్దు చేశారు. రద్దు అయిన తర్వాత రద్దు అయిన తర్వాత
ఏం చేద్దాం?
కమిషనర్ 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 కమిషనర్
ఆల్రెడీ
ఇంకా రద్దే కాదు వర్క్లో వర్క్ ఇంకా రద్దే కాదు.
మూడు నెలల మీటింగ్ జరగలేదు. మూడు నెలల మీటింగ్ జరగలేదు. ఇంత ఇన్ని ఇన్ని పదా ఇన్ని విషయాలు
లేట్ అయింది కాబట్టి మనం
మీరు
జరిగినాయి.
ఐడెంటిఫై చేసుకోవాల్సి
మీరు డీసెంట్ రాయండి మా, అది వద్దని చెప్పి రాసేయండి.
అన్నా, బాధ్యత అనేది చైర్పర్సన్ ఉంటుంది.
కమిషనర్ గారు సమాధానం చెప్తేనే మీరు బయట పోరు, బయట పోరు, మీరు బయట పోరు.
నా వద్దు, కౌన్సిలర్లు ఇట్లా అపోజ్ చేస్తారు, మనము చెప్పేసేయాలా అనేది కౌన్సిలర్ మన చైర్పర్సన్ బాధ్యత.
ఈ రోజు ఇలా ఈ రోజు కౌన్సిల్లో కౌన్సిల్ సబ్మిట్ పెట్టిన రద్దు అనేసి
తీసి దాంట్లో ప్రజలకు ఉపయోగపడే విధంగా, రైతులకు ఉపయోగపడే విధంగా చేయండి. లేదు ఇక్కడ ఎవరు సేద్యమైతే ఆపేస్తున్నారు, వ్యవసాయం చేయడం లేదు. బొమ్మిదడ్డి కిల్లేరు ఉంది, అక్కడెక్కడన్నా ప్రాంతం ఉంటే సైట్ ఉంటే చూడండి, అక్కడ ప్లాంట్ పెట్టండి. ఆ మిషనరీస్ అంతా మేము బుక్లో చూసినాము, పెద్ద పెద్ద వస్తాయి, దాన్ని తీసుకోవాలన్నా ఇన్స్టాల్ చేయాలన్నా చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి దయచేసి ఈ ఎస్టీపీ ప్లాంట్ని మీరు పునరాలోచన చేయాలి. అక్కడైతే నిర్మించడానికి కౌన్సిల్కి ఏకగ్రీవంగా మాకైతే ఇష్టం లేదు. మా దీంట్లో మా పర్సనల్ ఇంట్రెస్ట్ ఏమి లేదు. గత ప్రభుత్వము వాళ్ళు అనుకూలంగా చేస్తున్నారు, ఊరికి ఎడం పక్క చేసినారు అనేసి ఇప్పుడు ఈ రోజు వచ్చిన ప్రభుత్వము కుడి పక్క చేయమంటా ఉంది. ఏదైతే ఊరికి ఎడం పక్క చేయాలని చేస్తే గారి దృష్టికి తీసుకుపోతాము. ప్రజలకు అనువైన ప్రాంతము, మీరు చెరువులో కూడా పెట్టండి ఉంది, చెరువులో కూడా చేసుకోవచ్చు మనము. దయచేసి దీంట్లో ఎమ్మెల్యే గారు కూడా ఇన్వాల్వ్ అయ్యి వాస్తవాలు వెలికి తీసి దాంట్లో ప్రజలకు ఉపయోగపడే విధంగా, రైతులకు ఉపయోగపడే విధంగా చేయండి. లేదు ఇక్కడ ఎవరు సేద్యమైతే ఆపేస్తున్నారు, వ్యవసాయం చేయడం లేదు. బొమ్మిదడ్డి కిల్లేరు ఉంది, అక్కడెక్కడన్నా ప్రాంతం ఉంటే సైట్ ఉంటే చూడండి, అక్కడ ప్లాంట్ పెట్టండి. ఆ మిషనరీస్ అంతా మేము బుక్లో చూసినాము, పెద్ద పెద్ద వస్తాయి, దాన్ని తీసుకోవాలన్నా ఇన్స్టాల్ చేయాలన్నా చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి దయచేసి ఈ ఎస్టీపీ ప్లాంట్ని మీరు పునరాలోచన చేయాలి. అక్కడైతే నిర్మించడానికి కౌన్సిల్కి ఏకగ్రీవంగా మాకైతే ఇష్టం లేదు. మా దీంట్లో మా పర్సనల్ ఇంట్రెస్ట్ ఏమి లేదు. రెండోది ప్రజలకు ఉపయోగపడాల. దాదాపు ఇరవై కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. దీనిపైన మీరు దృష్టి పెట్టండి. మీరు కానీ అది ఫర్దర్ ముందుకు వెళ్తే మేము ఎమ్మెల్యే గారి దృష్టి కూడా ఈ సభ ద్వారా తీసుకుపోతున్నాము. ఎమ్మెల్యే కలెక్టర్ గారిని కూడా కలిసి తెలియజేస్తాం.
వస్తాం.
దృష్టిలో పెట్టండి.
సరే, అది ఇంకా మనం ఐడెంటిఫై కన్ఫర్మ్ కాలేదు అక్కడ.
చిన్న ఎగ్జాంపుల్ సార్, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పారు సార్.
సార్ ఏమైతుంది ఏం కాదండి, మీరు రెండేళ్ళు ఉంటారు వెళ్ళిపోతారు. ఈ ఊర్లో మేము ఉండేవాళ్ళు. రేపు పలానా వాళ్ళ కౌన్సిల్ ఉండింది, పలానా జాగాలో పెట్టారు, అది చిలుం తినేసింది అంటారండి. మేము సమాధానం చెప్పాలా? మీరు దీంట్లో ఎంతవరకు ఉండాలో అంతవరకు చేయండి. మీ కాని పక్షంలో వదిలేయండి, ప్రభుత్వం వెనక్కి పోతుంది, ఇంకో దగ్గర పెట్టుకుంటారు. కంపల్సరీ పెట్టాలని చట్టం ఏం లేదు కదా.
గవర్నమెంట్ పాలసీ మ్యాటర్
పాలసీ మ్యాటరే, మేము చేయొద్దని లేదు.
పాలసీని ఇక్కడ ఎవరు వ్యతిరేకించలేదు సార్. పాలసీ ఇక్కడ ఎవరు వ్యతిరేకించలేదు. మీరు సెలెక్ట్ చేసుకుని ప్లేస్ వచ్చి రాంగ్ అంటా ఉన్నారు.
సరే, అక్కడ ఫీజిబిలిటీ సర్వే అయితే పెట్టారు.
మీతో మీతో కావచ్చు, రెవెన్యూ వాళ్ళతో కావచ్చు, ఎవరైతే సంప్రదింపులు జరుపుతా ఉంటే వ్యక్తి అక్కడ తనకు రెండు ఎకరాలు ఉంటాయి, చుట్టుపక్కల ఇంకా ఒకటి రెండున్నర ఒకటిన్నర ఎకరా సెంటు ఇరవై వేలకి ముప్పై వేల రూపాయలు కొనుక్కో అన్నాడు.
సరే, ఎక్కడైనా ఒకటిన్నర ఎకరా ఉంటే సర్వే ఎందుకంటే ఫీజిబిలిటీ ఉండాలి.
ఈరోజు మీకు రెండు కోట్ల రూపాయలకు అమ్ముతామన్నాడు. దీంట్లో పెద్ద స్కామ్ జరుగుతుంది.
కౌన్సిల్ మీరు కూడా ఏకీభావం చేయండి. మీరు కూడా కౌన్సిలర్.
ఖచ్చితంగా అండి.
ఆ వార్డు నాదే సార్. ఆ వార్డులో నేను ఉన్నాను అక్కడ. మీరు ఎవరు కనీసం ఇంటిమేట్ కూడా చేయరు మీరు.
సరే, తప్పకుండా చేయబడి చేయండి. రేపు అందరికీ పాలసీ మేము కూడా చెప్తాను.
ఇది ఇన్సైడర్ ట్రేడింగ్ అంటారు. ముందుగా వాళ్ళకి తెలియజేసినారు, పలానా జాగాలో ప్లాంట్ వస్తుందని చెప్పినారు.
మేము అప్రూవల్ చేసిన సిఆర్కే మీరు ఇన్ని పెడతా ఉన్నారు. దానికి అప్రూవల్ లేదు, డిఆర్ఓ లేదు, ప్లాన్ అప్రూవల్ లేదు. మేము సిఆర్ చేసిన రూములకే మీరు ఇన్ని కొక్కలు పెడతా ఉన్నారు.
ఇన్ని రూల్స్ ఉండేటప్పుడు దానికి రూల్స్ లేవా?
రేపు మీరు అక్కడెక్కడో అమ్మేసి వెళ్ళిపోతే, ఎవడో డబ్బు తీసుకెళ్ళిపోతే కౌన్సిల్ మొత్తం అమ్మి తినేసినారు.
ఇప్పుడే ఊర్లో మోస్తా ఉన్నారు, ఏమీ లేని దానికి మోస్తా ఉన్నారు.
ఇప్పుడే మోస్తా ఉన్నారు, మీరే మోస్తా ఉన్నారు. మళ్ళీ దాన్ని అప్రూవల్ చేసి మమ్మల్ని మా మా పైన దోచేస్తారా? ముందు కౌన్సిలర్స్ అంతా ఉంటే కుమ్మకి అమ్మేసినారు, ల్యాండ్ అమ్ముకుని తినేసినారు అని చెప్తారు.
దయచేసి ఎస్టీపీ ప్లాంట్కి మీరు ఎంపిక చేసిన స్థలానికి మేము వ్యతిరేకము.
మరి మేము అప్రూవల్ చేయని రూములకే ఇప్పుడు మీరు అన్ని వంకలు పెడతా ఉన్నారు. మీ మీ సిఆర్ ప్రకారం అన్ని ఉన్నాయా సార్? ఎన్రోల్మెంట్ ఉన్నాయి.
జరిగింది.
దాన్ని అడిగాను కదా, నువ్వు ఎవరు? మేము చేసిన
క్యాన్సిల్ ఎప్పుడు చేశారు కౌన్సిల్లో? ఎప్పుడు చేయాలి? కౌన్సిల్ సబ్జెక్ట్ క్యాన్సిల్ అయిన తర్వాత చేయాలా? ముందే చేస్తారా?
అది చెప్పండి సార్ మీరు. దీనికి ఒకదాని సమాధానం చెప్పండి, వేరేదంతా మనకు అవసరం లేదు.
సబ్జెక్ట్ పెట్టాలి ఈ రోజు నువ్వు.
ఒకదాని సమాధానం చెప్పండి. మా సార్ ఇక్కడ మా యొక్క మా యొక్క మా మర్యాద ఏముంది? ఒక్కదాని సమాధానం చెప్పండి సార్ చాలు.
కమిషనర్ గారు
రద్దు చేసేటప్పుడు మాత్రం మేము కావాలా? కౌన్సిల్ ఆమోదం కావాలా? మీరు టెండర్లు మాత్రం
స్వామి, ఆరే టెండర్లు అయిపోయినాయి. ఆరే టెండర్లు అయిపోయినాయి. రారా నువ్వు. ఆరే టెండర్లు అయిపోయినాయి. రద్దు కావాలన్నా టెండర్లు అయిపోయినాయి.
వద్దు, ఇది కూడా మాకు చెప్పండి, చెప్పండి ఇది కూడా మాకు మీరే చేసుకోండి.
రద్దు కావాలన్నా టెండర్లు అయిపోయినాయి. రద్దు కావాలా? టెండర్లు అయిపోయినాయి.
ఎట్లయిపోతుంది? అది రూల్ ఉందంటే ఆ రూల్ ని తప్పు చెప్పండి.
చైర్మన్ ద్వారా ఇనాంటిసిపేషన్ చేసుకుని అత్యవసరం కాబట్టి అత్యవసరం కాబట్టి వినండి, నేను చెప్పేది వినాలి కదా, నేను చెప్పేది వినండి.
టెండర్ రద్దు చేసినా కూడా వర్కులు మీ వార్డులో ఉండే వర్కులు అక్కడే పెట్టారు కదా, ఎందుకు ఊరికే ఇబ్బంది పడేది?
ఈ రోజు రద్దు చేశారు.
ఎందుకు ఇబ్బంది పడతారు?
రద్దు అయిన తర్వాత రద్దు అయిన తర్వాత
కాంట్రాక్ట్ బ్యాక్లో పెట్టారు, సేమ్ ప్లేస్ మళ్ళీ సేమ్ సేమ్ వర్క్ అక్కడే ఉన్నాయి కదా.
ఏం జరిగాము?
కమిషన్ కమిషనర్ సమాధానం కమిషన్ సమాధానం కమిషన్
కమిషనర్ గారు ఆ వర్కులు అక్కడే పెట్టారని చెప్పండి. మీరు
ఆల్రెడీ
ఇంకా రద్దే కాదు వర్క్లో వర్క్ ఇంకా రద్దే కాలేదు.
వర్కులు ఏమైనా వేరే చోట పెట్టారు, మీరు వేరే వాటి ఏమైనా వర్కులు పెట్టారా?
వర్క్ రద్దే కాలేదు ఇంకా వర్క్ రద్దే కాలేదు ఇంకా. ఆమోదం కాలా.
వర్కులు సేమ్ వాటిలోనే
కౌన్సిలింగ్ అంశం మీద ఆమోదమే తీసుకోలేదు మీరు.
క్లారిఫికేషన్ మాట్లాడుతున్నాం ఇక్కడ.
మీరు కాదు సార్, మీరు కౌన్సిలింగ్ లో అంశాన్ని ఇప్పుడే తెచ్చిండేది.
చైర్మన్ క్లారిఫికేషన్ పెట్టింది ఏమో
ఇంకా కౌన్సిలింగ్ అంశంలో ఆమోదమే కాలేదు. కాకముందునే మీరు ఏ విధంగా టెండర్ తీసుకుంటా ఉన్నారు?
ఇంకోటి నాకేం సంబంధం లే. కాదు అభివృద్ధి మేము
చైర్మన్ గారే
పట్టణ ఏడైనా ఉంది బా, ఎంపీ గారు పట్టణ అభివృద్ధి కోసమే అది.
అధ్యక్షుడు కాదు, కాదు. నో నో
ఇప్పుడు ఎన్నో పొరపాట్లు జరుగుతున్నాయి.
చైర్మన్ గారు ఆమోదించినారు, ఆమోదించిన తర్వాత
ఇప్పుడు ఆడ పెట్టారు కదా, సేమ్ వర్క్ పెట్టారు కదా వర్కులు, వర్కులు డిస్టర్బ్ జరగలేదు కదా నేను అనేది.
ఇక్కడ ఇక్కడ వర్కే రద్దు కాలే కదా.
ఎగ్జాంపుల్ బా, మీరే చేయండి, ఎవరైనా చేయండి, అంశం ఏదో సరే ఆ కాంట్రాక్ట్ పనికిరాని వాడు తీసేసినారు అంతే.
అంశం ఈ రోజే, నో అంశం ఈ రోజే. హలో, అంశం ఈ రోజే పెట్టినారు మీకు. అంశం ఈ రోజే
ఈరోజు
కాంట్రాక్ట్ తీసేసినారు అంతే.
పెట్టినారు.
కాదు, ఈరోజు కాదు, మేము వచ్చేసి ఇనాంటిసిపేషన్ చేసుకొని కౌన్సిల్ తీర్మానంలో ఈరోజు అంత అత్యవసరం కలెక్టర్
సరే, ఈడ కనుగొండ ఈడ ఈడ కాదు, ఇనాక్వేషన్ ఉందా?
సార్ మీ దగ్గరకు వచ్చి చెప్పండి సార్ మీరు.
ఇనాక్వేషన్ ఉందా ఈడ?
టెండర్లు ఇప్పించేకి కౌన్సిల్ ఆమోదం అవసరం లేదా? ఈ ఒక్క మీరే పెట్టుకోండి.
ఆల్రెడీ పెట్టాము, చైర్మన్ చైర్మన్ ద్వారా చేయిస్తాము. ఆల్రెడీ టెండర్ చేసినట్టు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆయన ఇమీడియట్గా జనవరి పదహైదు కంప్లీట్
అన్నా, అన్నా, ఒకటే అడుగుతాను నేను. చైర్పర్సన్ కూడా ఒకటే అడుగుతాను, ఒకటే అడుగుతాను చైర్పర్సన్ కూడా. అన్నా, అది కాదు, అది ఉంది కదా, ఆ రూల్ అది ఉంది కదా, వద్దు కౌన్సిలర్ చెప్పి
డీసెంట్ రాసేయండి ఇంటానా?
అత్యవసరం ఇప్పుడు ఎందుకంటే ఎంపీ గారు అనేది ఎక్స్ ఎంపీ గారు ఎక్స్ ఎంపీ గారు అనేది తొందరగా ఖర్చు పెట్టాలని చెప్పడం జరిగింది.
చేద్దాము అని చెప్పే బాధ్యత మీకుందినా? లేదు, రాస్తాము, రాయకుండా ఉండము. మేము చెప్తాం, మా పని చేస్తాం మేము.
కలెక్టర్ గారు ఆదేశాల మేరకు చేశాను.
మూడు నెలల మీటింగ్ పెట్టుకోవద్దు, తప్పు ఇది. మీటింగ్ పెట్టి చెప్పకుండా మనం చేసేది ఇది ఇంకో తప్పు సార్.
రే మునీర్
మూడు నెలల మీటింగ్ జరగలేదు, మూడు నెలల మీటింగ్ జరగలేదు, ఇంత ఇన్ని ఇది పదా ఇన్ని నిమిషాలు
లేట్ అయింది కాబట్టి మనం
మీరు మీరు
జరిగినాయి.
రీఐడెంటిఫై చేసుకోవాల్సి వచ్చింది.
డీసెంట్ రాయండి మా, అది వద్దని చెప్పి రాసేయండి అంతే.
కమిషనర్ గారు సమాధానం చెప్తేనే మీరు బయట పోతారు, లేదా బయట పోరు, మేము బయట పోము.
అన్నా, బాధ్యత అనేది చైర్పర్సన్ ఉంటుందినా? వద్దు కౌన్సిలర్లు ఇట్లా అపోజ్ చేస్తారు, మనము చెప్పేసేయాలా అనేది కౌన్సిలర్ మన చైర్పర్సన్ బాధ్యత.
ఈ రోజు ఇలా ఈ రోజు కౌన్సిల్లో కౌన్సిల్ సబ్జెక్ట్ పెట్టినా వద్దు అనేసి ఇది టెండర్ అయింది, ఈ వర్క్ టెండర్ అయింది.
అది వాళ్ళు ఏం వాళ్ళు చెప్తే అన్ని చేసుకుంటారు వాళ్ళు.
ఆల్రెడీ చైర్మన్ గారి ద్వారా అత్యవసరం కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అత్యవసరం కాబట్టి
అత్యవసరం ఎప్పుడైనా పెట్టేది, ఈ కౌన్సిల్ రద్దు చేసి పెట్టాలా
పెట్టిండాలా సార్ మీటింగ్? పెట్టిండాలా మీరు? అత్యవసర సమావేశాలు పెట్టిండాలా మీరు? ఒక సబ్జెక్ట్ మీటింగ్ పెడతారా మీరు?
సార్? పెట్టండి సార్, ఈ రోజు రద్దు చేసిన అత్యవసరం చేయాలా?
అత్యవసరం అత్యవసరం కాబట్టి అవన్నీ కూడా పెట్టాల్సి వచ్చింది. పెట్టిన తర్వాత ఎందుకంటే కలెక్టర్ గారు మాకు డెడ్ లైన్ ఇచ్చినాడు, జూన్ పదహైదు కంప్లీట్ చేయమని, జనవరి పదహైదు కంప్లీట్ చేయమన్నాడు. ఆయన ఆదేశాల మేరకు అత్యవసరంగా తీసుకోవాల్సి
సార్, ఇది ఒకటే చేస్తారా? ఒకటే చేస్తారా మీరు? ఇది ఒకటే చేస్తారా? ఏమిది ఈ ఒకటే ఇన్ని చేస్తానే వాళ్ళు మీరు ఇంకా ఈ మాకు తెలియకుండా ఇంకేమి చేస్తా ఉంటారు మీరు?
దానివల్ల దానివల్ల మనకు కౌన్సిల్కి ఏం నష్టం లేదు. మళ్ళా టెండర్ పిలిచినా మీరు కౌన్సిల్ కౌన్సిల్ మన మున్సిపాలిటీ కూడా తొందరగా జరుగుతుంది.
అదే మాట్లాడే వాళ్ళని మాట్లాడనివ్వకుండా ఇట్లా మేము అడ్డమడ్డ పడిపోతా ఉంటారు. ఇది
దానివల్ల అభివృద్ధి అనేది జరగాలని కోరుకోండి. అభివృద్ధి జరగాలంటే మీరు ఆమోదించండి.
అంతా మీరే చేయాలన్నా కౌన్సిలర్స్ ఎందుకు ఉండేది?
ఎందుకంటే మన వర్కులు అభివృద్ధి జరగాలంటే ఆమోదించండి.
ఏం ఒక సమావేశం పెట్టారా మీరు? ఏం మేమేం రామంత రామన్నామా? ఏం చైర్పర్సన్ ఉండాలా? వైస్ చైర్పర్సన్ ఏకి చేయకూడదు అక్కడ ఇది పెట్టకూడదా ఆయన ఆధ్వర్యంలో మీటింగు?
చైర్మన్ చైర్పర్సన్ గారు మీరు తప్పుగా పట్టిస్తున్నారు, తప్పుగా పట్టి ఆమె తప్పుగా పట్టిస్తున్నారు.
నేను ఎన్ని మీటింగ్లు చేయలేదు చైర్పర్సన్ ఉన్నప్పుడు.
ఎప్పుడే రాటిఫికేషన్ చేసేది? రద్దు చేసిన తర్వాత రాటిఫై చేయాలా? వర్క్ రద్దు చేయాలి ఫస్ట్, మళ్ళీ రాటిఫై చేయాలా? మేడం గారు మీరు తప్పుగా పట్టిస్తారు మీరు.
ఇప్పుడు ఎవరు సార్ ఫేస్ చేస్తాంటారు? మీరు చేస్తాంటారు, వాళ్ళు చేస్తా ఉంటారా?
అత్యవసరం కాబట్టి చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మన మీటింగ్
అత్యవసర పరిస్థితి మీటింగ్ పెట్టండి సార్ మీరు. వరదలు వస్తామండి, వానలు వస్తామండి, కొట్టుకొని పోతామండి, మేము వస్తాం, మీకేం ఇబ్బంది మీకు?
ఇప్పుడు ఆ టెండర్లు అయిపోయినాయి. ఎందుకంటే వర్కులు అనేది జరగాల. ఎంపీ గారి ఫండ్స్ మనకు డెడ్ లైన్ ఇవ్వడం జరిగింది.
మీకు అంత అత్యవసరం ఉన్నప్పుడు, మీకు అంత ఇంపార్టెంట్ ఉన్నప్పుడు మీరు ఏం చేయాలా?
కౌన్సిల్ వర్కులు చేయాలి.
అత్యవసర అత్యవసర సమావేశం అనేది ఒకటి పెట్టుకోవాలా?
ఈరోజు రద్దు చేసిన పెట్టాల్సింది.
ఒక్కటే సబ్జెక్ట్ చాలు మాకు. వచ్చింటాం కదా మేము, రాబట్టే కదా మాట్లాడాలా మీరు.
ముందే చేస్తారా?
మా మీరు డీసెంట్ రాసేయండి.
కాదని చెప్పడం లేదు, వర్క్ జరగాల, వర్క్ జరిగితే కరెక్ట్.
వద్దు, మీ నోటీస్ మీ నోటీస్ లేకుండా జరిగింది.
మాకేం మర్యాదనా?
డీసెంట్ రాసి డీసెంట్ రాసేయండి ఏంటన్నా
అదే మా మర్యాద ఏముంది? రాసే అది మా ఇష్టం, మేము రాస్తామో రాయము, అది
ఈవన్ గారు, ఈవన్
మీ ఇష్టం.
తర్వాత కథ అది.
ఈవన్ గారు మీరు కనీసం మాకు మాట చెప్పారా?
కానీ మాకు ఒక మర్యాద ఉంది కదా, మా మర్యాద కోసం మేము కొట్లాడేది కూడా తప్ప.
పలానా వార్డులో మీ వార్డులో వర్కులు ఉన్నాయని మీరు చెప్పారా? మాకు ఇంటిమేట్ చేశారా?
ఒక్క ఇంటిమేషన్ చెప్పండి, పోనీ ఒక మీటింగ్ కూడా వద్దులేండి, ఒక్క మాట ఒక మాట చెప్పలేరా మీరు?
మాకు చెప్పారా మాట?
రేపు పొద్దున మీరు చేసే పనులకంతా మేము బాధ్యత వహించాలా?
అంటే కౌన్సిల్ చెప్పరా? కౌన్సిల్ చెప్పరా?
మాకేం పట్టింది?
మీరు?
కౌన్సిల్ చెప్పరా మీరు? కౌన్సిల్ చెప్పరా?
చెప్పరు. వాళ్ళు మీతో పాటు కదా. కనీసం కబ్జా చేసినారని చెప్పి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు దానికి పిలిచే వాళ్ళే కదా.
ఆఫీస్లోనే
మీరు సమాధానం చెప్పే బాధ్యత లేని వాళ్ళు మీరు
ఎస్ఎంఎస్ కన్స్ట్రక్షన్ మీ ఆఫీస్లో ఉండే మనిషి పెట్టుకుని మీరే
చేస్తాంటే మమ్మల్ని ఎవరు పట్టించేస్తాంటే వాళ్ళు పిలిచి లేదు ఇట్లా కాదు అని చెప్పి మీరు బాధ్యత లేని వాళ్ళు చెప్ప చెప్పలేని వాళ్ళు మీరు.
ఇక్కడ ఏమైనా ఆన్లైన్ ద్వారా జరుగుతుంది, ఆన్లైన్ జరుగుతుంది
ఎవరిది అది? ఎస్ఎంఎస్ కన్స్ట్రక్షన్ ఎవరిది? ఎవరిది చెప్పండి. ఎస్ఎంఎస్ కన్స్ట్రక్షన్ ఎవరిది? మీ ఆఫీస్లో పెడితే మీరే టెండర్లు వేసుకుంటారు మీరు.
మా ఆఫీస్ అని మాకు తెలియదు, ఎవరైతే మాకు తెలియదు, కాంట్రాక్టర్ ఎవరు మాకు తెలియదు,
ఎందుకు తెలియదు మీకు? ఇక్కడ ఇక్కడ పనిచేసే హరి అబ్బాయిది, హరి అని అతను ఇక్కడ వర్క్ ఇన్స్పెక్టర్ది. అతని దగ్గర ఇస్తారు, అతని దగ్గర వేయించుకుంటారు మీరు.
ఎవరైనా వేసుకోవచ్చు.
సార్ తెలియకపోతే తెలుసుకోండి. తెలియదు తెలియదు అని చెప్పి ఎన్ని రోజులు దాపు దాపు పారిపోతారు చెప్పండి విషయం నుండి. అది కాదు, ఇక్కడ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ అందరూ మొ- మొత్తం మాట్లాడుతున్నప్పుడు లేదని క్లియర్ అయింది. పర్మిషన్ ఉంది వాళ్ళకి చెప్ప-
ఉండు బా, నువ్వేం అట్లా దొరుకుతావు?
కౌన్సిల్లో అప్రూవల్ అయిన తర్వాత అప్రూవల్ అయిన తర్వాత ఆమోదించిన తర్వాత టెండర్లు పిలవాలి పదిహేను రోజులు. ఈ
మీ చైర్పర్సన్
రాటిఫై చేసి నా ఇచ్చేయాలి, రద్దు చేసి రాటిఫై చేయాలనా? అదే చెప్తాను కదా. నో, అదే రద్దు చేసిన తర్వాత టెండర్లు అయిపోయింది అంతే.
ముందస్తు ఆమోదం
ముందే సమాధానం మీరు ఏం చేసి మేము చేయాలా, మేము కూడా పోవాలంటే కదా, మీరు అదే అనుకుంటున్నారా చెప్పండి? ఇంకా అదే కదా.
సార్, హరియాణ అతను పిలిపించండి, వర్క్ ఇన్స్పెక్టర్ పిలిపించండి సార్. పిలిపించండి, ఎక్కడైనా ఉన్నారు అతను, పిలిపించండి.
వీళ్ళు చేసే మట్టికి రేపు పొద్దున ఏమన్నా జరిగితే నోటీసులు మనకు వస్తాయి, వీళ్ళకి వస్తాయా నోటీసులు?
మనకే వచ్చేది, ఇప్పుడు మనకే వచ్చేది, మనకే వచ్చేది.
మళ్ళీ మాట్లాడు అందరూ.
అందరూ కావాలా?
కాదు. ఏం బాయ్కాటే లేదు బా.
బాయ్కాట్ ఏం చేయలేదు. తొమ్మిదో అంశం మాత్రం
ఎంపీ నిధులు ఆల్రెడీ పట్టణ అభివృద్ధి కోసం పెట్టినారు, కానీ కాంట్రాక్టర్ని రద్దు చేయనారు. రద్దు చేసి ఈ రోజే ఆమోదము ఆమోదం కాకముందే మళ్ళా టెండర్ మళ్ళా టెండర్లు పిలిచి ఒపీనియన్ చేయనారని చెప్పి కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ అంశము ఆమోదం అవసరం లేదా అని చెప్పి అడగడం జరిగింది.
అంటే ముందుగా మీకు తెలియదు తెలియదు, ఈ రోజే వచ్చింది సబ్జెక్ట్.
మనకు తెలియదు, తెలియపరచలేదు కాబట్టి ఈరోజు ఈరోజు అజెండాలో చూసాం. అజెండాలో చూసిన తర్వాత మళ్ళీ ఇంకొక పేపర్లో ఆ టెండర్ అయిపోయింది, ఆ కాంట్రాక్టర్ కూడా ఓకే అయిపోయినాడు. ఇది కౌన్సిలింగ్ దృష్టికి రాకుండానే ఏ విధంగా టెండర్ అయిపోయింది, ఏ విధంగా తీసుకున్నారని దాని మీద కొద్దిగా చర్చ జరిగింది. అభివృద్ధి కోసం ఎవరు ఆటంకం లేదు, ఎవరైనా కాంట్రాక్టర్ చేయొచ్చు, కింద చేస్తే సంతోషము. మళ్ళీ తొమ్మిదో అంశమైన పలమనేరులో కొన్ని అసెస్మెంట్ నెంబర్లు డబ్బులు ఉన్నాయి, వాటర్ అసెస్మెంట్ నెంబర్లు ఒకటికి రెండు ఉన్నాయి, ఇలాంటి విఎల్టీలు ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మార్చి వరకు పలమనేరులో ఇలాంటివి డబుల్ అసెస్మెంట్ నెంబర్లు ట్యాక్సులు ఉండేవి కౌన్సిలర్లు దృష్టికి తెచ్చి దాన్ని ఒకేసారి రద్దుపరచవలసిందిగా ఆ అంశాన్ని రద్దు రద్దు పెట్టినాం.
అంటే
రద్దు.
వాయిదా వేసినాం, బడ్జెట్ను మాత్రము వాయిదా వేసినాం.
తెలుగుదేశం గవర్నమెంట్ తరఫున తెలుగుదేశం గవర్నమెంట్ తరఫున తెలుగుదేశం ప్రభుత్వము ఎక్కడైతే ఎంపీ గ్రాంట్స్లో ప్రభాకర్ రెడ్డి కాంట్రాక్టర్ నేను చేయలేననేసి సంసిద్ధత వ్యక్తం చేశాడో అదే ప్లేస్లో వేరే చోటికి వర్కులు మార్చకుండా అదే ప్లేస్లో లొకేట్ చేసి ఆ వర్కులు అక్కడే పెట్టారు. ఆ వర్కులంతా అక్కడే కొనసాగుతాయి, వర్కులు జరుగుతాయి. వర్కుల విషయంలో ఏం ప్రాబ్లం లేదు. మెయిన్ ఏమంటే ఈ ట్రాఫిక్ పైన టీకే స్ట్రీట్లో ప్లస్ ఇదే జౌలి వీధిలో ఇక్కడంతా ట్రాఫిక్ హెవీగా ఉందని ఈ అంశాల గురించి ఎక్కువగా మాట్లాడాము. శానిటేషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి. వర్కుల పైన ఏం ఇబ్బంది లేదు. ఎక్కడైతే వార్డులో వర్కులు ఉన్నాయో అక్కడే జరుగుతాయి.
ఈరోజు సర్వసభ్య సమావేశం, మున్సిపాలిటీ సర్వసభ్య సమావేశంలో జరిగిన అంశాలు కానివ్వండి, కొన్ని అలిగేషన్స్ కానివ్వండి, అన్నీ పెట్టినారు. బడ్జెట్ మాత్రము కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి బడ్జెట్ మొత్తము క్లియర్ చేసినాక దాని తర్వాత అతి త్వరలోనే అత్యవసర సమావేశం పెట్టి బడ్జెట్ ఆమోదిస్తాము. ఇంకోటి ఏంటంటే మేము ముందు కౌన్సిలర్స్ ఎవరైతే ఇంతకు ముందు బడ్జెట్ పెట్టి మనము ఆమోదం చేసిన సిఆర్ చేసి ఖాళీ స్థలాలకి అప్రూవల్స్ ఇచ్చినామో దానికే వచ్చి అధికారులు అది ఆర్డర్లో లేదు, దానికి పర్మిషన్ లేదు, అవి ఇవని ఈరోజు వంకలు పెట్టినారు. కాకపోతే ఈ అధికారులకు ఒక మాట అడుగుతున్నాను, పలమనేరులో ఎంక్రోచ్మెంట్స్ అనేవి కనబడడం లేదా మీకు? ఖాళీ స్థలాలు కబ్జాలు జరుగుతున్నాయి కదా, వాటిపైన మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు? ఎవరైనా సరే మన అధికారులు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, ప్రభుత్వ అధికారులు కానివ్వండి, మన అందరి బాధ్యత ఏమిటంటే మున్సిపాలిటీ స్థలాల్ని కాపాడుకోవాలి, రోడ్లని కాపాడుకోవాలి. మీరు వదిలేస్తూ కళ్ళు మూసుకొని వదిలేస్తూ ఉంటే మీరు రోడ్లు కబ్జాలు అయిపోతున్నాయి. అలాగే ఎక్కడ చూసినా అక్కడ కబ్జాలు అయిపోయి వాళ్ళు వాళ్ళు షెడ్లు వేసుకొని ఏదో చేసుకుంటున్నారు. దాని గురించి చర్యలు తీసుకోవాలనేసి మేమంతా మీటింగ్లో కోరడమైనది. దీనిపైన తదుపరి అధికారులు సమ్మ స్పందించి చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను.